Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. నిన్న telangana రాష్ట్ర ప్రణాళిక విభాగం Telangana state statistical abstract twenty twenty four నివేదికను విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా విద్యారంగాన్ని మనం గమనిస్తే ప్రాథమిక అంటే ప్రైమరీ స్కూల్స్లో డ్రాప్అవుట్ రేట్ వచ్చేసి సున్నా పాయింట్ మూడు నాలుగు శాతం ఉంటే, హై స్కూల్స్లో అంటే ఉన్నత పాఠశాలలో పదకొండు పాయింట్ తొమ్మిది రెండు శాతం ఉంది. అంటే చాలా ఎక్కువ డ్రాప్అవుట్ శాతంగానే మనం చెప్పుకోవచ్చు. గతంలో వచ్చినటువంటి అసలు వార్షిక నివేదిక కూడా ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి డ్రాప్అవుట్ రేటు గురించి, అలాగే విద్యా ప్రమాణాల గురించి, అంటే రెండవ తరగతి తెలుగు పాఠం కూడా చదవలేకపోవడం, అలాగే పెద్ద పిల్లలు అయినప్పటికీ కూడా హై స్కూల్ విద్యార్థులు కూడా తీసివేతలు, భాగాహారాలు కష్టమైనవి చేయలేకపోవడం గురించి నివేదిక ఇచ్చింది. ఇప్పుడు telangana ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ప్రవేశపెట్టినప్పటికీ ఉచిత యూనిఫామ్స్, ఫుడ్, అలాగే టెక్నాలజీ స్కూల్స్, స్మార్ట్ క్లాసెస్ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నప్పటికీ, సర్వశిక్ష అభియాన్ ద్వారా కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ పాఠశాలలు మాత్రం విద్యార్థుల్ని ఊహించిన స్థాయిలో ఆకర్షించలేకపోతున్నాయి. ఇవి ఎందుకు ఆకర్షించలేకపోతున్నాయి అనేది గమనించే ముందు ఒక్కసారి ఈ నివేదికను పరిశీలిద్దాం. ఈ నివేదిక ప్రకారం రాష్ట్రంలో నలభై వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూళ్ళున్నాయి. ఇందులో ప్రాథమిక పాఠశాలలు ఇరవై వేల ఐదు వందల ముప్పై తొమ్మిది, ప్రాథమికోన్నత పాఠశాలలు ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు, ఉన్నత పాఠశాలలు పదకొండు వేల ఐదు వందల అరవై ఒకటి, హయ్యర్ సెకండరీ పదమూడు వందల తొంభై మూడు స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో మొత్తం అరవై ఐదు లక్షల నలభై ఒక్క వేల ఎనభై ఐదు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఒక్కో పాఠశాలకు సగటున నూట అరవై మంది విద్యార్థులు ఉన్నారు. అతి తక్కువగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఐదు వందల ముప్పై మూడు స్కూళ్ళు ఉండగా, అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల ఏడు స్కూళ్ళు ఉన్నాయి. హై స్కూల్ పరిధిలో ముప్పై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలో ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, ప్రాథమికోన్నత పాఠశాలలో తొమ్మిది లక్షల పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది, హై హయ్యర్ సెకండరీలో ఏడు లక్షల ముప్పై మూడు వేల నూట తొం నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. మొత్తం మీద ఎవరు ఎక్కువ ఎక్కువ ఏ జిల్లాలో ఉన్నారు, తక్కువ ఏ జిల్లాలో ఉన్నారని గమనిస్తే ఎక్కువగా హైదరాబాద్ జిల్లాలో తొమ్మిది లక్షల రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఉంటే, ములుగు జిల్లాలో నలభై ఒక్క వేల అరవై ఒక్క మంది మాత్రమే ఉన్నారు. అంటే ఓవరాల్గా ఈ రిపోర్ట్ని మనం గమనిస్తే విద్యార్థులు కూడా ఎక్కువ శాతం ఈ అర్బన్ ఏరియాస్లో చదువుతుంటే, రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం విద్యార్థులు చాలా తక్కువ శాతం ఉన్నారు. ఇంకొక రిపోర్ట్ కూడా మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను మధ్య government schools వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై ఎనిమిది ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే దశాబ్దానికి అవి ముప్పై వేల ఇరవై రెండు స్కూళ్ళకు పెరిగాయి. అంటే government schools ఒక డెకేడ్లో, ఒక దశాబ్దంలో ఏడు వందల యాభై నాలుగు సంఖ్యకు పెరిగితే, ప్రైవేట్ స్కూల్స్ రెండు వేల పద్నాలుగు సమయంలో పదిహేను వందల అరవై తొమ్మిది ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సమయానికి పన్నెండు వేల రెండు వందల పదహారు. అంటే ప్రైవేట్ స్కూల్స్ ఒక దశాబ్దంలో రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు స్కూల్స్ మూతపడ్డాయి. government schools అదే సమయంలో ఏడు వందల యాభై నాలుగు స్కూళ్ళు పెరిగాయి. అయినప్పటికీ కూడా విద్యార్థులు మాత్రం ఊహించిన స్థాయిలో పబ్లిక్ స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి రావట్లేదు. దీనికి కారణాలు గమనిస్తే కొంత ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఈ స్కూల్లో కొంచెం దూరం ఎక్కువ ఉండడము, student is to teacher ratio కూడా మనం గమనిస్తే అది కొంత తక్కువ ఉండడము, ఇప్పటికీ కూడా ఎడ్యుకేషన్ విద్యాపరంగా నాణ్యత విషయంలో ప్రైవేట్ స్కూల్సే ఇంకా బాగా చెప్తారు పబ్లిక్ government schools కన్నా అన్నటువంటి అభిప్రాయం ప్రజల్లో బాగా బలపడిపోవడం, ముఖ్యంగా తల్లిదండ్రులు అది గట్టిగా నమ్మడం. వెహికల్ మన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ చూసినా ప్రైవేట్ స్కూల్స్ తమ పిల్లలు, తమ విద్యార్థులందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ని చాలా ఈజీగా ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా విద్యార్థులు ప్రైవేట్ విద్యాశాలల వైపు మొగ్గు చూపడానికి కారణమవుతున్నాయి. ఇంకా మనం ఈ విద్యార్థి టీచర్ల గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో చూసుకుంటే సగటున మన రాష్ట్రంలో పంతొమ్మిది మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. ప్రాథమిక స్థాయిలో పద్దెనిమిది మందికి, ప్రాథమికోన్నత స్థాయిలో పద్నాలుగు మందికి, ఉన్నత పాఠశాల స్థాయిలో ఇరవై మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. హయ్యర్ సెకండరీ స్థాయిలో పదకు పదిహేడు మందికి ఒక టీచర్ ఉన్నారు. టీచర్ స్టూడెంట్ నిష్పత్తి ఇరవై రెండు జిల్లాల్లో రాష్ట్ర సగటు కంటే తక్కువగా ఉంది. ప్రాథమికోన్నత స్థాయిలో ఇరవై ఒక్క జిల్లాల్లో, ఉన్నత స్థాయిలో ఇరవై మూడు జిల్లాలు, హయ్యర్ సెకండరీ స్థాయిలో పదమూడు జిల్లాల్లో ఇది రాష్ట్ర సగటు కంటే కూడా తక్కువగా ఉంది. మెదక్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల ఈ రా జిల్లాలన్నింటిలో కూడా టీచర్ స్టూడెంట్ నిష్పత్తి రాష్ట్ర సగటు కంటే కూడా ఎక్కువగా ఉంది. ఇప్పుడు telangana రాష్ట్రంలో ఈ విద్యారంగాన్ని మనం పర్టికులర్గా గమనిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పిల్లల సంఖ్యని గవర్నమెంట్ స్కూల్స్లో పెంచడానికి చాలా చేసేవారు. ప్రతి జూన్ ఒకటి నుంచి పదకొండు వరకు మన ఊరు మన బడి అని చేసేవాళ్ళు. సో దానివల్ల ఎన్రోల్మెంట్స్ ఎక్కువయ్యాయి. మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మాత్రం మళ్ళీ ఈ నెంబర్ సంఖ్య తగ్గింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మనబడి కార్యక్రమం చేయబోతుంది. సో ఈ కార్యక్రమం ఏమైనా ఎఫెక్ట్ చూపించి ఇంకా విద్యార్థులు పెరగబోతున్నారా? ఈ విద్యార్థుల నమ్మకాన్ని, తల్లిదండ్రుల నమ్మకాన్ని గెలుచుకోవడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏమన్నా కొత్తగా చర్యలు తీసుకోబోతుందా? ఇన్నున్నప్పటికీ కూడా యూనిఫామ్స్, వాళ్ళకి ఆహారం కావచ్చు, లేకపోతే స్మార్ట్ క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేసినప్పటికీ, ఆఖరికి ఇంగ్లీష్ మీడియంస్ని ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ కూడా ఇంకా ఈ డ్రాప్ అవుట్ రేట్స్ పెరగడం అయితే మాత్రం కొంత గమనించాల్సిన విషయమే. మరి మారిన ప్రభుత్వం సందర్భంలో ట్వంటీ ట్వంటీ ఫోర్త్ నిన్న రిలీజ్ అయింది. అసర్ ప్రభుత్వ అసర్ వార్షిక నివేదిక కూడా కొంత విద్యార్థుల స్థాయి, విద్యాస్థాయి కూడా ప్రమాణాలు పడిపోయాయని చెప్పింది. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో telangana ప్రభుత్వం ఏమన్నా కీలక మార్పులు తీసుకొచ్చి ఏమన్నా ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేలా చేయబోతుందా, వీళ్ళ విద్యా ప్రమాణాలు కూడా పెరగబే పెరిగేలా చేస్తుందా లేదా అని మనం వేచి చూడాల్సిందే. ఇది ఈరోజు వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.